అందరికీ నమస్కారం అండి. అప్పుడు మేమైతే ఆగస్టు 15కే జాయినింగ్ అనేది కావడం జరిగింది. నేను 2002 ఆగస్టు 15కి జాయిన్ అయ్యాను అన్నట్టు. ఇప్పుడు ఆగస్టు 15 లోపు ఈ ఖాళీ పోస్ట్ అని ఫిల్అప్ అయ్యి ఆగస్టు 15కి జాయిన్ చేస్తేనేమో చేసినట్టండి. లేకపోతే మాత్రం ఇంకా తర్వాత మళ్ళీ ఆగస్టు 15 తర్వాత అనేది నోటిఫికేషన్ రావచ్చు. ఎందుకంటే దాదాపుగా అయితే ఆగస్టు 15 లోపే ఇవైతే ఫిల్అప్ చేస్తారు. ఈ టీచర్ హెల్పర్ పోస్ట్ అనేవి ఫిల్అప్ చేస్తారు. ఇప్పుడు మే వచ్చింది కాబట్టి జూన్, జూలై ఈ 2 నెలల్లో అయితే నోటిఫికేషన్ అయితే పడొచ్చండి. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్లు కానీ ఎన్నికే పోతున్నాయి. ఇంకా ఆగస్టు 15 కల్లా అయితే అసలు అయితే ఎప్పుడైనా కొత్తగా వచ్చే వాళ్ళు అయితే ఆగస్టు 15 అనేది ఆ రోజు నుంచి వాళ్ళు జాయిన్ కావడం అనేది జరిగింది. ఇంతకుముందు మేము ఆగస్టు 15 నుంచే కొత్తగా జాయిన్ అయినప్పుడు ఆగస్టు 15 నుంచి మేము డ్యూటీలో జాయిన్ కావడం అనేది జరిగింది. ఇప్పుడు మాకు సమ్మర్ హాలిడేస్ అని అన్నారు. సమ్మర్ హాలిడేస్ ఓన్లీ పిల్లలకి, గర్భిణీ బాలింతలకి. మేము ధర్నా చేసింది ఎందుకంటే మాకు కావాలి సెలవులు అనేది మేము ధర్నా చేశాము. అంగన్వాడీ టీచర్స్ ధర్నా చేస్తే వీళ్ళేం చేశారు, ఆ ప్రీ స్కూల్ పిల్లలకి, గర్భిణీ బాలింతలకి సెలవులు ఇవ్వడం జరిగింది. అంటే ప్రీ స్కూల్ ఇంతకుముందు ప్రీ స్కూల్ నడపాలనేది సమ్మర్ లో కానీ మే నెలలో ప్రీ స్కూల్ నడపాలనేది అప్పుడు వచ్చేసి ముగ్గురు నలుగురు మాత్రమే స్కూల్కి వచ్చేవాళ్ళు పిల్లలు. అలా రావటం వల్ల అనేది ఎక్కువ మంది లబ్ధి పొందేవాళ్ళు కాదు. ఇప్పుడైతే నా సెంటర్ నమోదు 15 మంది ఉన్నారు అనుకోండి, ఈ 15 మందికి టీహెచ్ఆర్ అనేది ఇవ్వచ్చు మంచిగా. ఇలా ఇవ్వటం వల్ల అందరికీ అనేది పిల్లలకి ఎగ్స్ కానీ ఫుడ్ అనేది అందుతుంది వాళ్ళకి. డైలీ నెలకు 30, మే నెల మొత్తం 30 కోడిగుడ్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి ఒక్కొక్క వాళ్ళకి 15 గ్రాములు, పిల్లలకి 15 గ్రాములు చొప్పున పప్పు అవి వస్తాయి కాబట్టి దాన్ని బట్టి ఇవ్వడం జరుగుతుంది. ఫుడ్ కొంతమంది సెంటర్స్ అయితే పప్పు అవి లేవండి. వచ్చే తర్వాత వచ్చి ఉన్న వరకు లెక్క చేసి ఇవ్వాల్సి ఉంటుంది, వచ్చిన తర్వాత అది ఇవ్వాల్సి ఉంటుంది. టీహెచ్ఆర్ అని ఇంటికి ఇవ్వాల్సి ఉంటుంది. మే నెలలో ఎండాకాలం పిల్లలు అసలు రాకపోయేది, అయినా మేము మాత్రం వచ్చి సెంటర్ లో కూర్చునేది. ఇప్పుడు ఈ రోజు కానీ పిల్లలు రారు, వాళ్ళకి సెలవులు కదా, గర్భిణీ బాలింతలు వచ్చేది లేదు, పిల్లలు వచ్చేది లేదు, మేము మాత్రం రావాలన్నట్టు సెంటర్ లో మేము మాత్రం వచ్చి ఉండాల్సిందే. 15వ తారీఖు వరకు టీచరు, 15, 16 నుంచి 30 వరకు మళ్ళీ హెల్పరు అంగన్వాడీ సెంటర్ లో అనేది ఉండాలి. అంటే మాకు స్టాక్ వస్తుంది కదా, మనం ఎగ్స్ వస్తాయి, రైస్ వస్తాయి, పప్పు, ఆయిల్ ఇవన్నీ వచ్చినప్పుడు తీసుకోవాలి కాబట్టి మీకు సెలవులు ఇచ్చేసినారా అని అంటే ఎటు అటు వెళ్ళిపోతారు. ఇలా ఫుడ్ అనేది ఇబ్బంది అయితే జరుగుతుంది అన్నట్టు. మళ్ళీ పైగా ఫుడ్ అనేది ఆగొద్దు కాబట్టి ఇది పౌష్టికాహారానికి సంబంధించిన స్కీమ్ కాబట్టి పిల్లలకి, గర్భిణీ బాలింతలకి ఫుడ్ అనేది ఎట్టి పరిస్థితులు ఆగకూడదు కాబట్టి ఇది నిరంతరం వాళ్ళకి అందిస్తూనే ఉండాలి. అందుకోసం అయితే మేమైతే అందుబాటులో ఉండాలి. ఎమర్జెన్సీ లాగా మేమైతే కంపల్సరీ అంగన్వాడీ సెంటర్స్ లలో కానీ సరే ఇంటి దగ్గర ఉన్నా కానీ మేము అందుబాటులో అనేది కంపల్సరీ ఉండాల్సి ఉందండి. ఫుడ్ ఎప్పుడు వచ్చినా తీసుకొని పిల్లలందరికీ, తల్లులకి, గర్భిణీ బాలింతలకి వాళ్ళకి బాలామృతం, పిల్లలకి బాలామృతం 16 కోడిగుడ్లు నెల నెల వాళ్ళకి ఇచ్చేయాలి. ఎందుకంటే ఎండాకాలం కదా, మనం స్టాక్ వచ్చినప్పుడు అక్కడే పెట్టేసి ఉంచినట్టయితే ఒక 4-5 రోజులకి ఎగ్స్ అనేవి ఖరాబ్ అయిపోతాయి. కాబట్టి మేమైతే అందుబాటులో ఉండాలన్నట్టు. మేము తర్వాత 15 తర్వాత హెల్పర్ అందుబాటులో ఉండాలి. అందుబాటులో కాదు, అక్కడ సెంటర్ లోనే ఉండాల్సి ఉంటుంది. హాఫ్ డే స్కూల్స్ నుంచి ఉంది కాబట్టి ఇది 12:30 వరకు అంగన్వాడీ సెంటర్ లో ఉండాల్సి ఉంది. వచ్చే వాళ్ళు కానీ ఏమైనా తీసుకోవాల్సిన వాళ్ళు తీసుకోకపోయినా వాళ్ళు 12:30 లోపు డైలీ అనేది వచ్చి తీసుకోవాల్సి ఉంటుంది. సెంటర్ అయితే మూసేసి ఉండకూడదు. మాకైతే హెల్పర్ లేదు.
మరి ఇప్పుడు నేనే 15 వరకు నేను ఉంటాను, 16 నుంచి సెలవులు అంటారు. కానీ మళ్ళీ అప్పుడు ఏమైనా ఎక్స్ వచ్చినా ఏ వచ్చినా కానీ ఏదైనా ఊరికి పోయినా కానీ మళ్ళీ ఫోన్ చేస్తారు. తంబేయాలి కాబట్టి ఏ ఊరు బయట వాళ్ళు దింపుకోవడానికి కానీ లేదు ఇంటి దగ్గర మన వాళ్ళు ఎవరైనా దింపడానికి కానీ తంబేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇంకా ఇలా అనేది మా దగ్గర జరుగుతుంది. సరే, వర్క్ చేయడంలో ఇబ్బంది లేదండి, ఎంత వర్క్ అయినా చేస్తాం. కానీ మేము కనీసం జీతం మాత్రము ఇవ్వటానికైతే ప్రభుత్వాలు అయితే ముందుకు రావు. వర్క్ చెప్పడానికి అయితే అందరికి సెలవులు ఇచ్చేసి గర్భిణీ బాలింతలకు మాకు సెలవులు కావాలని ధర్నా చేస్తే కూడా మమ్మల్ని మాత్రం మీరైతే 9 to 4 వరకు అయితే అంగన్వాడీ సెంటర్ పరిధిలోనే ఉండాలా అని అయితే మాకు రావడం జరిగింది. నిన్న అదైతే పెట్టారు. ఇంకా దాన్ని బట్టి వీళ్ళకైతే గర్భిణీ బాలింతలకి ఇది టీహెచ్ఆర్ ఇవ్వమన్నారు కదా, అది ఒక రోజు అయిపోదు. ఈ రోజు అందరూ వస్తారు. నాకు మొత్తం 95 మంది బెనిఫిషరీస్ ఉన్నారు. బాలామృతం పిల్లలు, గర్భిణీ బాలింతలు, ప్రీ స్కూల్ పిల్లలు వచ్చేసి 95 మంది ఒకే రోజులో వస్తారా, 2 రోజుల్లో కూడా రారు. మనం ఎంత ఇన్ఫార్మ్ చేసినా కానీ అవునా రేపు వస్తా ఎల్లుండి వస్తా అని అంటారు. కొట్టుకోవచ్చు, ఈ నెల తీసుకోవాల్సిన వచ్చే నెల వచ్చి పోయిన నెల తీసుకోరు, కట్టి వెనకాల అని అంటారు. అలా అనేది అంగన్వాడీ మాదైతే అలా ఉంటుంది. అన్నిటి మేమైతే సమర్థవంతంగా చేసుకుంటూ కావాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వాలు కానీ అంగన్వాడీ శాలరీస్ పెంచితే బాగుంటుంది. ఇప్పుడు వచ్చే వాళ్ళకైనా కానీ ఉన్న వాళ్ళకైనా ఎవరైనా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవాలన్నా కానీ వాళ్ళైనా సరైన జీతం అనేది ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడు వచ్చే వాళ్ళు కూడా అందరూ కూడా డిగ్రీ చదివిన వాళ్ళే ఉంటున్నారు ఎక్కువ శాతం మంది. మేము కానీ అప్పుడు డిగ్రీ చదివి ఉన్నామండి చాలా వరకు. ఏదో కొంతమందిని మాత్రమే లేని దగ్గర స్టడీ లేని ఏరియాలల్లా అట్టా కొంచెం తండాలల్లా మారుమూల గ్రామాలల్లో అలా తీసుకున్నారు. కానీ చాలా వరకు అయితే డిగ్రీలు బీఈడీలు చేసిన వారే ఉన్నారు. ఒకవేళ చదువుకున్న వాళ్ళు ఎవరైనా ముసలి వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకి రిటైర్మెంట్ ఉంటుంది కాబట్టి, ఇప్పుడు వాళ్ళు రిటైర్మెంట్ ఉంది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతుంటారు. వచ్చే వాళ్ళైనా కానీ వచ్చే వాళ్ళు కానీ మంచి చదువుకొని మంచి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళే, సమర్థవంతంగా చేయగలిగిన వాళ్ళే వస్తున్నారు. కాబట్టి మాకనేది జీతం అనేది కనీస వేతనం అనేది చేస్తే బాగుంటుందండి. స్కూల్ టీచర్లు చూసుకుంటే 1,60,000 70,000 వాళ్ళ శాలరీ తీసుకుంటారు. వాళ్ళకైతే సెలవులు ఉంటాయి. 9 to 4 తర్వాత ఇలాంటి ఆలోచన ఉన్న వాళ్ళకి ప్రశాంతంగా ఉండొచ్చు. మేము అలా కాదు, నైట్ కూడా ఎగ్స్ వాళ్ళు వచ్చి నైట్ కానీ ఫోన్ చేస్తే ఒకవేళ ఫోన్ చేయకపోతే ఇంటి దగ్గరికి వచ్చైనా మళ్ళీ మేము సెంటర్ దగ్గరికి చీకట్లో కానీ వచ్చి ఎగ్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎగ్స్ ఆడ దింపించుకొని పోవాలి. ఎనీ టైం ఒక ఇల్లు లాగా మేము కనిపెట్టుకొని ఉంటున్నాం కాబట్టి ప్రభుత్వాలు కానీ మమ్మల్ని కనిపెట్టుకొని ఉంటే బాగుంటుంది. మేము వర్క్ చేస్తూనే ఉన్నామండి. ఆన్లైన్ వర్క్ అయితే అసలు చేయలేక చాలా మంది అంత ఇబ్బంది పడుతున్నాం మాకు తెలుసు. పోషన్ ట్రాకర్లో అసలు ఆన్లైన్ అయితే ఎన్నేం చేయొచ్చు, కానీ ఒక మన స్టేట్ యాప్ లో మంచిగా అయిపోయి సెంట్రల్ వాళ్ళు పెట్టిన యాప్ లో మాత్రం అస్సలు కాదండి. ఆధార్ లో పేరు ఎలా ఉందో డిట్టు అలా కొట్టినా గానీ ఎగ్జిస్టెడ్ అని, మరి ఆధార్ కరెక్ట్ లేదని, అదో ఏదో ఎవరైనా ఆధార్ చేంజ్ చేయించుకుంటే కొత్త మ్యారేజ్ అయిన వాళ్ళు మరి అది చూపిస్తూ ఉంటుంది. అసలు ఎర్రర్ వస్తుంది, అసలే కాదు. వర్క్ చేయడానికి చేస్తామండి, వర్క్ అవుతుంటే చేయొచ్చు, కానీ కాకోకుండా మీరు చేయట్లేదు మేము మెమోలు ఇస్తామని మెమోలు కూడా ఇస్తున్నారు. మా దగ్గర పక్క సెంటర్ అంటే మెమో ఇచ్చారు, మీరు ఎందుకు చేయట్లేదని. ఒక యాప్ లో అవుతుంది కానీ ఇంకో యాప్ లో అసలు కావట్లేదు. అందరికి అదే ప్రాబ్లం ఉంటుంది. అందులో ఆయన పేరు ఇందులో కావట్లేదు, అందులో ఇందులో టాలీ కావట్లేదు. అప్పుడు వచ్చేసి మమ్మల్ని మీరు ఎందుకు చేయలేదు, మీకు మెమో ఇస్తామని అని అంటున్నారు. అసలు ఎట్టుందంటే ఇది ఎంత నిరంకుశంగా ఉందంటే, సరే మరి చేయమన్న వాళ్ళు మీరు కరెక్ట్ గా అయ్యేటట్టు పెట్టాలి యాప్లు. యాప్లు కానీ సరిగ్గా కాకుండా పెట్టి ఇటు మమ్మల్ని ఒత్తిడి చేయటము, ఇటు మాన్యువల్ గా మేము చేసే వర్క్ నుంచి మాకు ఇబ్బందులే ఉంటాయి, ఆన్లైన్ వర్క్ నుంచి ఇబ్బందులే ఉంటాయి. ఎన్ని ఇబ్బందులు తట్టుకొని అయితే అంగన్వాడీ టీచర్ అయితే వర్క్ చేయాల్సి ఉంటుందండి. హెల్పర్ అయితే కొంచెం నయమే, ఎందుకంటే పిల్లలకి వండి పెట్టుకోవటం అంతవరకే, 4 వరకే ఉంటుంది తనకి పని, తర్వాత ఏది ఉండదు. 4 తర్వాత కూడా నైట్ కూడా ఈ రోజు ఆన్లైన్ లో మీ అది చేయలేదు ఇది చేయలేదు అనేది టార్చర్ అయితే మాకే ఉంటుంది, టీచర్స్ ఉంటుంది. టీచర్స్ అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి అయినా సరే చేస్తాం, కానీ మాకు శాలరీ పెంచితే బాగుంటుంది. ఎన్ని ధర్నాలు చేసినా ఏం చేసినా కానీ మా శాలరీస్ అయితే పెంచడం లేదు. అయినా ధర్నాలు చేస్తూనే ఉన్నారు. మాకు మే నెల సెలవులు కావాలని అడిగితే వాళ్ళు గర్భిణీలు బాలింతలకి పిల్లలకి ఇచ్చారు. అది మంచిదేనండి. ఎందుకనంటే మేము మే నెలలో బడి పెట్టినా కానీ రారండి, అందరికి పిల్లలు రారు. వచ్చిన నలుగురు ఐదుగురు వస్తారు. ఆ నలుగురు ఐదుగురు కంటే 4 కోడిగుడ్లు ఉడకబెట్టించి అన్నం నలుగురు అన్నం వండి పెడితే అయిపోతుంది. కానీ మిగతా వాళ్ళందరూ ఇవన్నీ మిస్ అయిపోతారు కదా. ఇలా ఇవ్వటం వల్ల అనేది ఇంటికి ఇస్తే మంచిగా ఇంటి దగ్గరనే వండి పెట్టుకుంటారండి తల్లులు పిల్లలకి. డైలీ ఎక్కువ ఉదయమైనా ఎక్కువ వండి పెట్టుకుంటారు. అందుకోసం అనేది ఇదైతే మంచిగానే ఉంది. గర్భిణీ బాలింతలకి కానీ టీహెచ్ఆర్ ప్రతి నెల, ఈ నెలే కాదు ప్రతి నెల టీహెచ్ఆర్ ఇస్తేనే బాగుంటుంది. వాళ్ళు కానీ ఆరోగ్య లక్ష్మి స్కీమ్ అయితే రాలేకపోతున్నారు. గర్భిణీ బాలింతలు రావాలని అంటే గర్భిణీ ఏమైనా ఎవరు నడవలేనా అని అంటారు, బాలింత పిల్లల దగ్గర ఎవరు లేరా అని అంటారు. అసలు ఇంత రిస్క్ లో కూడా వీళ్ళు ఆరోగ్యలక్ష్మి అంగన్వాడీ సెంటర్కి వచ్చి భోజనం చేయాలని ఎలా పెడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళకని టీహెచ్ఆర్ అనేది పెట్టినట్టయితే టీహెచ్ఆర్ ఇస్తే తమాష ఇంటి దగ్గర వాళ్ళు మంచిగా వాళ్ళకి లబ్ధి అనేది పొందుతుంది. కాబట్టి మరి మాకు చెప్తూ అంగన్వాడీ సెంటర్కి వస్తేనే ఫుడ్ మీరు పెట్టాలి, వాళ్ళు వచ్చి డైలీ తింటేనే మీరు పెట్టాలి, అంతేగాని మీరు ఇంటికైతే కోడి ఫుడ్ కానీ పాల ప్యాకెట్ కానీ ఇంటికైతే అసలు ఇవ్వద్దు అని చెప్తారు. వాళ్ళు రోజు రామంటే రోజు రారు. రోజు రాకపోతే మేము ఆ టీ కొట్టమ్మా, మేము ఇయ్యము, నీ పేరు మరి ఆబ్సెంట్ పెడతామని పెడతాం అనుకో, దాన్ని కనపడ్డా కానీ ఆమె ఎత్తుంది కోడిగుడ్లు ఏదేమి ఇది అమ్ముకుంటుంది తింటుంది అని ఆ నిందలు మేము పడాలి. పైనుంచి ఆర్డర్ ఇచ్చే వాళ్ళేమో మీరు వచ్చి తింటేనే అని చెప్పాలి. మరి వాళ్ళకి తిన్నాం వాళ్ళు రారు తినడానికి రావట్లేదు, మా గుడ్లు మాకే కదా మీకేమైంది అని అడుగుతారు వాళ్ళు ఊళ్ళో వాళ్ళు. అలా అనేది అన్ని సిచ్యువేషన్ ఫేస్ చేస్తే అసలు మమ్మల్ని శాఖ తౌడు పోసి కుక్కలు కయ్యం పెట్టినట్టు చేస్తున్నారు ప్రభుత్వాలు. కానీ ఇలా కాకుండా ఆలోచించి అనేది మాతో కూడా మాట్లాడాలండి. ఇప్పుడు టీచర్స్ ని యూనియన్ లీడర్స్ ఉన్నారు కదా, ఇప్పుడు గర్భిణీ బాలింతలకు ఆరోగ్య లక్ష్మి పెడితే భోజనం చేస్తే మంచిగా ఉంటుందని మంచిగా ఉంటది అనేది అనుకుంటున్నారు కదా. అదే అలాంటప్పుడు మా అంగన్వాడీ టీచర్స్ ని కానీ కొంతమందిని లీడర్స్ ని పిలిచి మరి ఆరోగ్య లక్ష్మి స్కీమ్ ఎలా ఉందమ్మా, పెడితే ఓకేనా, తల్లులు రెస్పాండ్ అవుతున్నారా, మంచిగా సక్సెస్ అవుతుందా అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం మాట్లాడుకోవడానికి ఏదైనా రోజు వచ్చి ఒక గర్భిణీ కానీ బాలింత రోజు అంగన్వాడీ బడికి వచ్చి తినిపోవాలంటే కారండి. ఏదైనా ఇమ్యునైజేషన్ రోజు వస్తారు, కావాలంటే నెలలో 2-3 సార్లు రాండి, మీటింగ్లకైనా రమ్మంటే అప్పుడు వస్తారు. కానీ రోజు వచ్చి మీటింగ్ అన్నా వచ్చి అంటే బడికి రావాలంటే వాళ్ళకి తీసుకొస్తారు. కాబట్టి మీ ఆరోగ్య లక్ష్మి స్కీమ్ తీసేసి టీహెచ్ఆర్ ఇస్తేనైతే బాగుంటుందని అనుకుంటున్నాను. నోటిఫికేషన్ గురించి అయితే ఇంకేం అనట్లేదండి. సర్పంచ్ ఎలక్షన్ కానీ ఇంకెక్కిపోతున్నారు కాబట్టి వస్తేనే ఆగస్టు 15 వరకు జాయిన్ అయిపోతారు, లేదంటే మాత్రం మళ్ళీ లేట్ అవుతుంది. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒక నోటిఫికేషన్ ఇచ్చినా కానీ వెంటనే అయితే వీడియో చేస్తాను, నోటిఫికేషన్ గురించి అయితే వీడియో చేస్తాను. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అంగన్వాడీ సెంటర్స్ ఎలా నడుస్తున్నాయని నేను ఇన్ఫర్మేషన్ తీసుకుంటాను. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే కొంచెం ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది నా వీడియోస్. నా ఛానల్ కొత్తగా పెట్టుకున్నా కాబట్టి నేను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you.